ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అమరావతి రాజధాని నిర్మాణం కోసం వేగంగా అడుగులు పడుతున్నాయి. స్వయంగా ప్రధాని మోడీ వచ్చి అమరావతి పనుల్ని పునఃప్రారంభించారు. ఈ నేపథ్యంలోనే కేంద్రం కూడా గతంలో హామీ ఇచ్చిన విధంగా వివిధ అంతర్జాతీయ బ్యాంకుల నుంచి అమరావతికి పదిహేను వేల కోట్ల రుణం ఇప్పించేందుకు ప్రయత్నిస్తోంది. అయితే నిధులను తిరిగి చెల్లిస్తే, అప్పుగా ఇస్తే ఆ భారం రాష్ట్రం మీద పడడం ఖాయం. ఈ నేపథ్యంలో రీసెంట్గా ఢిల్లీలో కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్తో చంద్రబాబు భేటీ అయ్యారు. అమరావతి నిర్మాణానికి అందిస్తున్న సాయం మీద ఆమెకు ధన్యవాదాలు తెలిపారు. అదే సమయంలో నిర్మలా సీతారామన్ ముందు కీలక ప్రతిపాదన పెట్టారు. అమరావతి పూర్తి కావాలంటే మొత్తం డెబ్బై తొమ్మిది వేల రెండు వందల ఎనభై కోట్ల నిధులు అవసరమని, ప్రస్తుతం నలభై నాలుగు వేల కోట్ల విలువైన పనులు ప్రారంభించామని సీఎం తెలిపారు. అలాగే వీటికి సంబంధించి ఇప్పటికే ఇరవై ఆరు వేల కోట్ల నిధులు సమీకరించినట్టు కూడా నిర్మలా సీతారామన్ చంద్రబాబు తెలిపారు. అమరావతి నిర్మాణానికి ఇంకా నిధులు అవసరం ఉందని ఆమెకు వెల్లడించారు. అలాంటి సమయంలో అమరావతికి రెండో విడతగా ఇచ్చే నిధుల్ని గ్రాంట్ రూపంలో ఇవ్వాలని నిర్మలమ్మ కోరారు. దీని మీద కేంద్ర ఆర్థిక మంత్రి సానుకూలంగానే స్పందించినట్టుగా తెలుస్తోంది. ఇది ఒక గొప్ప గుడ్ న్యూస్ అనే చెప్పుకోవాలి. మరోవైపు రాష్ట్రాల మూలధన పెట్టుబడులకి ఆర్థిక సాయం అందించేందుకు ఉద్దేశించి సాస్కీ పథకం కింద ఈ ఆర్థిక సంవత్సరానికి ఏపీకి అదనంగా పదివేల కోట్లు కేటాయించాలని కూడా నిర్మలమ్మని సీఎం కోరారు. అలాగే రాష్ట్రంలో వివిధ ప్రాజెక్టులకు సంబంధించిన ఆర్థిక సహాయం కోరుతూ వినతిపత్రం ఇచ్చారు. పదహారవ ఆర్థిక సంఘానికి రెవెన్యూ లోటును భర్తీ చేయాలని కోరుతూ ఏపీ ప్రభుత్వం ఇచ్చినటువంటి వినతిని అంగీకరించాలని కూడా కోరారు. విభజన వల్ల రాష్ట్రం ఇప్పటికీ ఆర్థిక వనరుల లోటుని ఎదుర్కొంటోందని గుర్తు చేశారు. మరోపక్క ఏపీలో కూటమి ప్రభుత్వం మీద రీసెంట్గా వైసీపీ అధినేత జగన్ చేసిన విమర్శలకి మంత్రులు, ఎమ్మెల్యేలు, ఇతర ప్రజాప్రతినిధులు ఘాటు కౌంటర్లు ఇచ్చారు. జగన్ది అవగాహన రాహిత్యమని, బాధ్యత రాహిత్యమని వారు ఆరోపిస్తున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల మీద ఏమాత్రం అవగాహన లేకుండా జగన్ విమర్శలు చేస్తున్నారని ఆరోపించారు. మాజీ సీఎం జగన్ అవగాహన, బాధ్యత లేకుండా మాట్లాడుతున్నారని పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ విమర్శించారు. రైతుల కోసం మీరు చేసిందేంటో చర్చకు సిద్ధమా అని జగన్ ప్రశ్నించారు. గత ప్రభుత్వం ఐదేళ్ల కాలంలో గుంతలు కూడా పూడ్చలేదని జగన్ పర్యటనల పేరుతో రాష్ట్రంలో అలజడులు సృష్టిస్తున్నారని, దీపం టూ పథకంలో ఉచిత గ్యాస్ సిలిండర్లు నాలుగు నెలలకు ఒకసారి అందిస్తున్నామని, ఉచిత గ్యాస్ జగన్కి అతని కార్యకర్తలకి రాలేదని అందరికీ రాలేదనుకుంటే ఎలా అని నాదెళ్ల ప్రశ్నించారు. అలాగే ఖరీఫ్ రబీ సీజన్లో కూటమి ప్రభుత్వం పన్నెండు వేల ఎనిమిది వందల డెబ్బై రెండు కోట్ల రూపాయల ధాన్యం కొనుగోలు చేసిందన్నారు. ఇందులో పన్నెండు వేల కోట్ల రూపాయలు ఇరవై నాలుగు గంటల్లో రైతుల ఖాతాలోకి జమ చేశామన్నారు. దీని మీద గూగుల్ ఏ ఏ సమాచారం తీసుకుని జగన్ అవగాహన పెంచుకోవాలని అన్నారు. జగన్ మానవత్వం ఉన్న మనిషిలా వ్యవహరించట్లేదని హోంమంత్రి అనిత విమర్శించారు. వైసీపీ నేత ప్రసన్న కుమార్ రెడ్డి తీరును ఎవరూ హర్షించరన్నారు. ఒక్క జగన్ మాత్రమే సమర్థిస్తున్నారని అన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యల్ని న్యాయస్థానాలు కూడా తప్పుబట్టాయన్నారు. ప్రసన్న కుమార్ రెడ్డి మీద చట్టపరంగా చర్యలు ఉంటాయన్నారు. రక్తం పంచుకుని పుట్టిన సొంత చెల్లి గురించి తప్పుడు ప్రచారం చేసిన నీచ చరిత్ర జగన్దేనని ఆమె వ్యాఖ్యానించారు. రౌడీ షీటర్లను జగన్ పరామర్శిస్తున్నారని, ఒకసారి తలకాయ మరోసారి మామిడికాయలు తొక్కించారని అన్నారు. జగన్ తీరుని గమనించాలన్నారు. రప్పారప్పా నరుకుతామనడం తప్పు కాదా అని ప్రశ్నించారు ఆమె. మరోవైపు ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కూడా జగన్ ఏడాది కాలంలో జగన్మోహన్ రెడ్డి పోకడలు, ఆలోచనలు చూసిన తర్వాత ఈ రోజు అతను ప్రెస్ మీట్ చూశాక రెండు విషయాలు అందరికీ పూర్తి క్లారిటీ వచ్చిందన్నారు. జగన్ రెడ్డికి రెండు వేల ఇరవై నాలుగులో వచ్చిన ఓటమి ఇంకా అర్థం కాలేదని, ప్రజల తీర్పును అర్థం చేసుకోలేదని తెలిపారు. జగన్ మారలేదని, మారడని, రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా గెలవలేదని తేల్చి చెప్పారు.